Hi friends, welcome back to my channel. నేను వచ్చేసి షిరిడి వెళ్ళాను కాబట్టి ఆ ట్రిప్స్ అన్నీ కూడా అక్కడ ఏ ప్లేసులు చూశాను, ఆ ప్లేసులు కొన్ని ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది అంతా షేర్ చేస్తూ వస్తున్నాను కదా. సో డే 2లో ట్రిప్లో మేము వెళ్ళింది ఫస్ట్ ఘృష్ణేశ్వర్ అండి. అయితే ఈ ప్లేస్కి వచ్చే ముందు స్టార్టింగ్ బాబాకి అభిషేక దర్శనం అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, అక్కడ అభిషేకం అదే అంతా చేసుకుని ఆ తర్వాత ఘృష్ణేశ్వర్ బయలుదేరాము టిఫిన్స్ అవి చేసేసి. ఇది వచ్చేసి ఈ టెంపుల్ శివుడిది. అయితే మనకున్న ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అంటే 12 జ్యోతిర్లింగాల్లో ఇది 12వది అనమాట. మనకి వచ్చేసి శివ పురాణం ప్రకారం కూడా ఈశ్వరుడికి అంకితం కలిగిన జ్యోతిర్లింగ ఆలయాల్లో ద్వాదశ జ్యోతిర్లింగం అంటే 12వ జ్యోతిర్లింగంగా ఇదొకటి. దీన్ని ఘృష్ణేశ్వర్ అని అంటారనమాట. అంటే కరుణ కలిగిన ప్రభువు అని అర్థమట ఆ భాషలో. ఇది ఒక తీర్థయాత్రగా మనం భావించవచ్చు, అంత మంచి టెంపుల్ అనమాట. లోపలికి వచ్చేటప్పటికి లైన్లో అంతా కూడా జనాలు అయితే ఫుల్ ఉన్నారండి. ఈ చుట్టుపక్కలంతా కూడా స్వామివారికి బిల్వదళాలు, పూలు చాలా అమ్ముతారన్నమాట. మొత్తం బిల్వదళాలే అసలు చాలా ఉన్నాయి. బాస్కెట్లో పెట్టేసి 50 రూపీస్ 70 రూపీస్ చొప్పున అలా అమ్ముతూ వస్తున్నారు. మనకి జ్యోతిర్లింగాలు దర్శనం అనేది చాలా మంచిది కాబట్టి మేము ఇంకెట్లాగో ఇది ఎల్లోరా కేవ్స్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో కాబట్టి మేము ఆ ఎల్లోరా కేవ్స్కి వెళ్లే ముందే ఘృష్ణేశ్వర్ని దర్శించుకొని ఆ తర్వాత ఎల్లోరా కేవ్స్కి వెళ్ళాం. ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. అయితే లోపలికి వెళ్ళేటప్పుడు మగవారు షర్టు అలాగే బనియన్ తీసేసి వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకోవాలన్నమాట. మగవారి వరకు కూడా అది చిన్న పిల్లల్ని కూడా షర్ట్ ఇప్ప తీసేస్తారు. వాళ్ళ ఒత్త ఒంటి మీద అంటే అడుగున ప్యాంట్ కానీ పంచ కానీ వేసుకుంటారు కాబట్టి అలా ఉండొచ్చు, కానీ పైన వచ్చేసి బనియన్ కానీ షర్ట్ కానీ ఏమీ ఉండకూడదు. అవి ఇప్పతీసే వాళ్ళు దర్శనం అయితే స్వామివారిది చేసుకోవాలి. సో అలా లోపలైతే స్వామివారి అడుక్కున్నట్టు, అంటే మన శివలింగాలు ఇలా పైకి కనబడుతూ ఉంటాయి కదా, ఈ జ్యోతిర్లింగం అడుక్కున్నట్టు ఉంటుంది శివలింగం అనేది. సో ఆ శివలింగాన్ని తాకచ్చు మనం, డైరెక్ట్గా ఆ స్వామివారిని ముట్టుకోవచ్చు. ఆ విధంగా స్వామివారిని ముట్టుకుని దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడి నుంచి వచ్చేసి మేము ఇక ఎల్లోరా కేవ్స్కి అయితే వచ్చేసాము. ఘృష్ణేశ్వర్ అనేది ఆ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవాలి. సో మనకున్న 12 జ్యోతిర్లింగాల ఒక జ్యోతిర్లింగం అయితే దర్శనం అయిందనమాట. ఇక అక్కడి నుంచి ఎల్లోరా కేవ్స్కి అయితే వచ్చేసాము. ఎల్లోరా కేవ్స్ తెలిసిందే కదా, చాలా మన శిల్పకళా సంపద అని చెప్పొచ్చు. ఇవి కూడా తప్పనిసరిగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు, షిరిడి వచ్చిన వాళ్ళు కొంతమంది ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగాన్ని దర్శించినా దర్శించకున్నా ఎల్లోరా కేవ్స్కి తప్పనిసరిగా వస్తారు. ఇక్కడ వచ్చేసి 40 రూపీస్ ఈచ్ పర్సన్ అనమాట. 12 years 14 years దాటితే పిల్లలకు కూడా టికెట్ తీసుకోవాలి. సో మేము ఇక్కడైతే కిలో నుంచొని టికెట్ తీసేసుకున్నాము. మనిషికి ఈచ్ పర్సన్కి వచ్చేసరికి 40 రూపీస్ అనమాట. పెద్దవాళ్ళకి వెళ్ళలేని వాళ్ళకి వీల్ చైర్ ఉంటుంది లోపల వరకు. ఆ తర్వాత అక్కడి నుంచి మనకి ఈ వెహికల్స్ అయితే ఉంటాయి, దాంట్లో కూడా పెద్దవాళ్ళు కూడా తిరగచ్చు. కొంతమంది అంటే లెగ్ పెయిన్స్, నీ పెయిన్స్తో రాలేను అనుకున్న వాళ్ళు అలా వీల్ చైర్తో లోపల దాకా వెళ్ళి అక్కడి నుంచి మీరు ఈ వెహికల్స్తో ఆ గుహలు వాళ్ళు కూడా చూడొచ్చు. అంటే దూరం నుంచి అయినా చూడగలరు కదా కాస్త అలా అనమాట. ఇక్కడ ముందుకైతే మేము టికెట్ తీసేసుకున్నాము. ఎండలు అయితే అసలు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయన్నమాట. అందుకని ఇక్కడ రెంట్కి ఇస్తారనమాట అంబరిల్లాస్ కూడా ఈచ్ 50 రూపీస్. సో అందుకని చెప్పి మేము రెంట్కి తీసుకున్నాము 50 రూపీస్ చొప్పున 2 అంబరిల్లాస్ అయితే అన్నయ్యకి, పిల్లలకి, నాకు, హస్బెండ్కి. ఇవన్నీ కూడా అమ్మ ఎక్కువ లోపల చాలా ఎక్కువ ప్లేస్లో ఉంటుంది. నిజంగా అందరం చూడలేమేమో అన్ని గుహలు కూడా, అంత పెద్ద ప్లేస్లో ఉంటుంది మొత్తం సరౌండింగ్స్. సో అమ్మ తిరగలేదని చెప్పి కౌంటర్ దగ్గరే అమ్మని ఒక చోట కూర్చోబెట్టి మేము లోపలికి వెళ్ళామన్నమాట చూడటానికి. లోపలంతా ఇలా ఉంది. ముందు వచ్చేసి కొన్ని ప్లేసుల వరకు మేము డైరెక్ట్గా ఓన్గా తిరిగి చూసాము. అయితే ఎండలో ఎక్కువ తిరగలేకపోయామని చెప్పాలి, పూర్తిగా చూడలేకపోయామని చెప్పాలి. అంటే మార్నింగ్ షిరిడీలో ఎర్లీ మార్నింగ్ 7 to 8 బ్యాచ్లో అభిషేకం అనేది స్వామివారికి అంటే బాబాకి చేయించుకొని అక్కడి నుంచి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆ తర్వాత ఘృష్ణేశ్వర్ వచ్చి అక్కడ జ్యోతిర్లింగం చూసుకొని అక్కడి నుంచి మేము ఎల్లోరా కేవ్స్కి వచ్చాం. కాబట్టి ఆఫ్టర్నూన్ అయిపోయింది. భోజనాలు కూడా చేసి అప్పుడు ఎల్లోరా కేవ్స్కి వచ్చాం. దాంతో అంత మంచి మిట్ట మధ్యాహ్నం ఎండలో తిరగలేకపోయాము. బట్ చాలా వరకు చూసామన్నమాట. మనకు వచ్చేసి రాతి శిల్ప కళగా ఎల్లోరా కేవ్స్ అయితే అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ హిందూ, బౌద్ధ, జైన ఈ టెంపుల్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి బౌద్ధ మతానికి చెందినవి. ఇవన్నీ కూడా ఫుల్ అక్కడ ఇలా శిల్పాలతో చెక్కి అలా రాసి ఉంటాయి అనమాట. పిల్లలకి చూపించడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. ముఖ్యంగా వచ్చేసి 34 కేవ్స్ వరకు కూడా ఉంటాయి. తిరగాలే కానీ ఓపికగా అన్నీ కూడా కొన్ని లోపల లోపల నుంచి స్టెప్స్ లాగా ఉంటాయి, అవన్నీ ఎక్కి చేయొచ్చు. ఏకరాతి శిల్పంగా ఒక టెంపుల్ కూడా ఉంటుంది అనమాట శివుడిది. అదైతే చాలా బాగుంటుంది. ఇక్కడ పెద్ద బుద్ధుని విగ్రహం అనమాట. అది నా ఫోన్ అంతవరకే క్యాప్చర్ చేయగలిగింది. చాలా పెద్ద విగ్రహం, అంటే లోపల ఒక చిన్న గుహలాగా ఉంటుంది. ఆ గుహ లోపలికి వెళ్తే ఈ బుద్ధుని విగ్రహం ఉంటుందన్నమాట. సో అంతవరకే మీకు చూపించగలిగాను. ఫస్ట్ 1 to 12 గుహలు వచ్చేసి పూర్తిగా బౌద్ధ మతానికి సంబంధించి ఉంటాయి. నెక్స్ట్ 13th నుంచి 29th వరకు హిందూ మతానికి సంబంధించిన దేవతలు, వాళ్ళ పౌరాణిక కథలు ఇవన్నీ రాసి ఉంటాయి అనమాట. నెక్స్ట్ 30 నుండి 34 వరకు జైనులకి సంబంధించిన ఈ శిల్పకళ అయితే ఉంటుంది. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా చూడటానికి. ఆ రాతి కట్టడాలు ఇవన్నీ ఏంటంటే చరణధారి కొండల నుంచి తవ్వారట ఈ గుహలన్నీ కూడా. అవన్నీ కూడా ఎంత చల్లగా ఉంటుందంటే అక్కడంతా తిరిగి రావడం, ఆ గుహలో కాసేపు కూర్చోవడం, మళ్ళీ తిరగటం అలా చేశాము. అయితే ఈ గుహలన్నీ ఏంటంటే ఈ వెహికల్స్ కూడా ఉంటాయి. అంటే తిరగలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు, లేకపోతే మామూలుగా మనలాంటి వాళ్ళైనా సరే అక్కడ వెహికల్స్ ఆపుతూ ఉంటారు మధ్య మధ్యలో. మనం వెళ్ళి మళ్ళీ అక్కడ సరౌండింగ్స్లో ఉన్న గుహలు చూసేసి మళ్ళీ వచ్చి ఈ వెహికల్ ఎక్కచ్చు. అలా ఎక్కడ కావాలంటే అక్కడ ఎక్కచ్చు, ఆపచ్చు అనమాట. అయితే బట్ ఈచ్ పర్సన్కి వచ్చేసరికి లోపల ఇస్తారు. ఈ ఎంట్రన్స్ వచ్చేసి టికెట్ 40 రూపీస్ ఉంటే ఈ వెహికల్కి మళ్ళీ లోపల ఎక్స్ట్రా సపరేట్ టికెట్ అనమాట. అది వచ్చేసి ఈచ్ పర్సన్కి 30 రూపీస్ ఉంటుంది. ఈవెన్ పిల్లలకైనా సరే 30 రూపీసే ఉంటుంది. సో దాంట్లో ఈ వెహికల్స్ అనేవి ఇట్లా మనకి చిన్న చిన్న వ్యాన్స్ లాగా బాగా చిన్నవిలాగా ఉంటూ ఉంటాయి కదా, అటువంటి వాటిలో ఎక్కేసి మనం తిరగచ్చు అనమాట. అవి చూసుకొని ఈ గుహలన్నీ చూసుకొని మళ్ళీ మనం ఆ వెహికల్ రావచ్చు. ఇది చాలా బాగుంది. ఇంకా మనం కొంచెం ఎండాకాలం కాకుండా తిరగలిగే సీజన్లో కొంచెం చల్లగా ఉన్నప్పుడు వెళ్తే ఆరాంగా అన్నీ చూసి రావచ్చు. కాకపోతే వన్ డే అనేది దీనికి పూర్తిగా కేటాయించుకునే బెటర్ అనిపించింది మాకు. మేము ఏంటంటే మిగతా పనులు కూడా చూసుకొని, అంటే బాబా అభిషేకం షిరిడీలో అక్కడి నుంచి జర్నీ చేసి వచ్చి మళ్ళీ ఘృష్ణేశ్వర్ ఇవన్నీ చేసుకుని ఎల్లారో కేవ్స్కి మిట్ట మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి ఎండలో మేము ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయాము. బట్ పూర్తిగా వన్ డే కేటాయిస్తేనే ఇది పూర్తిగా చూడగలం అనమాట. ఇదిగోండి ఇలా ఆ ఎండకి తట్టుకోలేక అక్కడ క్యాప్స్ అమ్ముతున్నారు. అలాగే ఇలా అంబ్రిల్లాస్ వచ్చేసి మనకి రెంట్ కూడా ఇస్తారు. పూర్తిగా అంతా తిరిగి వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో మళ్ళీ మనం హ్యాండ్ ఓవర్ చేసి అప్పుడే డబ్బులు ఇస్తే సరిపోతుంది. ముందుగా కూడా డబ్బులు తీసుకోవట్లేదు వాళ్ళు. సో ఇలా పిల్లలిద్దరికీ, అన్నయ్యకి ఒక అంబ్రిల్లా, నాకు మా హస్బెండ్కి ఒక అంబ్రిల్లా ఎండలో తిరగలేక అలా తీసుకొని ఇవన్నీ కూడా ఇలా చూసొచ్చాను అనమాట. కొన్ని కొన్నిటికైతే మేము కూడా స్టెప్స్ ఎక్కి పైకి ఎక్కలేకపోయాం, ఇంకంత స్ట్రెయిన్ అయిపోయేసరికి. ఇది చూసారా పెద్ద పెద్ద ఏదో మహల్స్ లాగా బిల్డింగ్స్ లాగా ఇలా ఉన్నాయన్నమాట. లోపలంతా కూడా ఏ ఒక శిల్పకళా సంపద ఉంటూనే ఉంది. మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. ఎప్పటి నాటి రాతి కట్టడాలు ఏంటో అంత చల్లగా ఉందంటే లోపల గుహల్లోకి వెళ్తే, ఆ ప్లేస్లోకి వెళ్తే అంత చల్లగా ఉందన్నమాట. ఇలా లోపలంతా కూడా గుహలు గుహలుగా ఉంటాయి, రూమ్స్ రూమ్స్ లాగా ఉంటాయి. దీంట్లో 10 నెంబర్ కలిగిన గుహ అయితే విశ్వకర్మ చైతన్యం అంటారట. అంటే విశ్వకర్మ అనే అతను, ఆ శిల్పకారుడు ఒక్క రాత్రితోనే మొత్తం వాళ్ళ గ్రూప్తో కలిపి ఆ గుహలోని శిల్పాలను చెక్కేట. అందుకని అది సపరేట్గా విశ్వకర్మ గుహ అని చెప్తూ ఉంటారు. అలాంటివన్నీ అక్కడ బోర్డు మీద కొన్ని మెన్షన్ చేస్తున్నాయి, రాస్తున్నాయి. ఇవే ఏంటి, ఎన్నో గుహ నుంచి ఎన్నో గుహ వరకు తిరగచ్చు, ఇలా మొత్తం మెయింటైన్ చేస్తున్నాయి. ఇది కూడా మేమైతే కొంత దూరం తిరిగాక మళ్ళీ బ్యాక్ వచ్చి అప్పుడు టికెట్ తీసుకొని ఇంకా కొన్ని చూద్దాము, సో పిల్లలు తిరగలేకపోతున్నారు అంటే ఆ ఎండకు నడవలేకపోతున్నారు అని చెప్పి ఈ వెహికల్ అయితే తీసుకొని టికెట్ తీసేసుకొని ఇక్కడ మేము ఇక ఇట్లా వెళ్తున్నాం అనమాట. అసలు ఈ ఏరియాలో నడుచుకుంటూ అస్సలు తిరగలేరు, ఎవ్వరు కూడా తిరగలేరు. ఇలా ఈ వెహికల్స్ ఎక్కడమే బెటరు. కావాల్సిన చోట ఆపుతారు, మళ్ళీ ఆ గుహ చూసుకొని అక్కడ దింపేసి వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ ఏదో ఒక ఈ వెహికల్ వస్తూ ఉంటుంది. వన్స్ ఒకసారి టికెట్ తీసుకుంటే చాలు కాబట్టి మళ్ళీ మనం ఇష్టం వచ్చిన చోట అక్కడ ఎక్కేసి మళ్ళీ వేరే గుహ చూసుకొని అక్కడ దిగేసి డ్రాప్ అయిపోయి మళ్ళీ అదంతా చూసుకున్నాక ఇలా కంటిన్యూస్గా వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఒకసారి మనం టికెట్ తీసుకుంటాం కాబట్టి రిటర్న్లో ఎన్నైనా మార్చుకుంటూ అంటే అక్కడక్కడ ప్లేసుల దగ్గర ఆపుతూ ఉంటారు, వాళ్ళు డ్రాప్ చేసేస్తుంటారు. మనం చూసుకొని వచ్చే వరకు వేరే బ్యాచ్ని తీసుకెళ్ళిపోతుంటారు. మళ్ళీ వేరే ఈ వెహికల్ వస్తుంది, దాంట్లో కావాలంటే ఎక్కచ్చు. ఇలా ఎక్కడ కావాలంటే అక్కడ ఆగి అలా తిరగచ్చు అనమాట. అసలు నడుచుకుంటూ అయితే మనం పూర్తిగా అయితే చూడలేము అస్సలు. ముఖ్యంగా వచ్చేసి దీంట్లో శివుడి గుడి ఒకటి ఉంటుంది, అది చాలా బాగుంటుంది. దాన్ని కైలాస దేవాలయం అని అంటారు. మొత్తం ఏకశిల అంటే మొత్తం ఒక శిలగా ఆ దేవాలయాన్ని శివాలయాన్ని ఏర్పాటు చేశారట. అది వచ్చేసి 16th గుహలో ఉంటుందన్నమాట. దీనికి మొత్తం వచ్చేసి 150 ఇయర్స్ పట్టిందట. అవన్నీ అక్కడ మెన్షన్ చేస్తుంటాం, అక్కడ వాళ్ళు చెప్తేనే తెలిసిందనమాట నాకు. అది చాలా బాగుంటుంది. ఒక శిలనే మొత్తం కైలాస దేవాలయంగా స్వామివారిది అలా పెట్టారట. అది 16th గుహలో ఉంటుందన్నమాట. అదంతా వచ్చేసి రామాయణం, భాగవతం, భారత కథలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని శిల్పాలుగా చెక్కారని చెప్తారు. అక్కడైతే నాకు పూర్తిగా వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. అంటే అదేంటంటే పూర్తిగా దాని మీదే మేము ఎంజాయ్ చేయాలి, అవన్నీ కూడా చూడాలి, పిల్లలకు కూడా చెప్పాలని కొంచెం కొంచెం మాత్రమే నేను వీడియో తీయగలిగాను. మిగతావన్నీ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము కూడా ఆ ప్లేస్ల గురించి తెలుసుకుంటూ వాటిల్లో ఉన్నాం కాబట్టి కొన్ని అయితే నేను వీడియో తీయలేకపోయాను. ఇంకోటి వచ్చేసి 21, 22 అంటే 21, 22 గృహాలు కూడా రామేశ్వర గుహాలయం అని అంటారు. ఇలా వచ్చేసి చాలా చాలా పేర్లు సపరేట్గా ఒక్కొక్క కేవ్కి ఒక్కొక్క పేరు ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది. మొత్తంగా వచ్చేసి 34 ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా చూడాలి అని అంటే చాలా ఓపిక్గా వెళ్ళి టైం స్పెండ్ చేసి ఒక రోజంతా ఈ ఎల్లోరా కేవ్స్ కోసమే మేము టైం స్పెండ్ చేయగలము, తిరగలము అనుకున్న వాళ్ళు వెళ్తే కనుక చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. బట్ మన శిల్పకళా సంపద కాబట్టి ఒక్కసారైనా లైఫ్లో ఇటువంటి ఎల్లోరా కేవ్స్ని విజిట్ చేయడం అనేది చాలా చాలా హ్యాపీ అనిపించింది. బట్ మేము వెళ్ళింది పూర్తిగా సమ్మర్ సీజన్ కాబట్టి ఇప్పుడు ఈ సమ్మర్లో ఎక్కువ మేము తిరగలేకపోయామనే చెప్పాలి. లోపల కూర్చుంటే మాత్రం బాగా చల్లగా ఉండటం, బయటకు రాగానే ఎండ, ఈ కట్టడాల్లో లోపల ఉన్నంత గుహలో ఉన్నంతసేపు చాలా చల్లగా హాయిగా అనిపించింది అనమాట. ఈ విధంగా అయితే ఎల్లోరా కేవ్స్ అయితే చూసేసి వచ్చాము.
ఇంకా లోపలైతే ఆ గుహల్లో పూర్తిగా చాలా చాలా వెరైటీవి అయితే ఉన్నాయండి. అవన్నీ మెన్షన్ చేశారనమాట అక్కడ వాళ్ళు. ఎటు వే వెళ్ళాలి, ఏంటి ఏంటి ఈ గుహలకి ఈ నెంబర్ నుంచి ఈ నెంబర్ గుహల్లో ఏంటి ఉంటుంది, ఇవన్నీ కూడా పూర్తిగా వాళ్ళైతే మెన్షన్ చేశారు. మేము సాధ్యమైనంత వరకు చూసి ఇక అప్పటికే 2-2.5 అవర్స్ పైన పట్టేసింది. ఆ పైన పట్టేశాక ఇంకా అమ్మ ఒక్కతే కూర్చుండిపోయిందని చెప్పి మేము కొంతవరకు కవర్ చేశాం కదా అని చెప్పి ఇక పిల్లలు కూడా ఎక్కువ తిరగలేకపోతున్నారని చెప్పి మేమైతే వచ్చేసాము. సో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసాము. చూడండి అసలు ఎలా ఉన్నాయో, నిజంగా అవి మన జీవితంలో ఒక్కసారైనా చూడగలిగేసినవి. ఇంత ఇంత గుహలు, టెంపుల్స్ లాగా ఎంత బాగుందంటే అంత బాగున్నాయి. సో నా వీడియో ద్వారా కొంతమంది అయినా మీరు చూస్తారు ఇటువంటి ప్లేసుల్ని. నేను ఇంతవరకు ఎప్పుడు ఇలా చూడలేదు. సో నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నా వీడియో ద్వారా కొంతమంది మీరందరైనా చూస్తారు అని చెప్పి నేను ఇవన్నీ కూడా నా వీడియోలో చూపిస్తున్నాను. సో మీరు ఎవరైనా ఈ ప్లేస్కి ఇదివరకు వెళ్ళారా, ఇవన్నీ చూసారా మీరు షిరిడి వెళ్ళినప్పుడు, అయితే విడిగా ఎప్పుడైనా మీరు ఎల్లోరా కేవ్స్ చూసారా, చూస్తే కనుక ఏంటనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే కొంత దూరం నడిచి కొంత దూరం ఏమో ఈ వెహికల్స్లో వెళ్ళి అలా అయితే ఎల్లోరా కేవ్స్ అయితే చూసి వచ్చాము. అక్కడి నుంచి రిటర్న్లో వచ్చేసి భద్రామారుతి గుడికి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్లో స్వామివారు విశేషంగా ఆంజనేయ స్వామివారు పడుకొని ఉంటారనమాట. యాక్చువల్గా ఇక్కడ నుంచి మాకున్న ట్రిప్ ప్లాన్లో వచ్చేసి మినీ తాజ్మహల్ ఒకటి ఇక్కడ ఉంటుందట, అది చూడాలని అనుకున్నాము. బట్ అప్పటికే మేము స్ట్రెయిన్ అయిపోవడం, బన్నీకి కూడా కాస్త వామిటింగ్స్, ఫీవర్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో వాడి వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాం అనమాట జర్నీలో. సో అందుకని చెప్పి ఇక రిటర్న్లో ఇక మేము షిరిడీకి వెళ్ళిపోదాము, ఎక్కడైతే రూమ్స్ తీసుకున్నామో అక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటే అతని దారిలో ఇక్కడికి పంపించారు. ఇది వచ్చేసి భద్రామారుతి గుడి. స్వామివారు ఆంజనేయ స్వామివారు పడుకొని ఉన్న పొజిషన్లో ఉంటారనమాట. ఇక్కడ స్టార్టింగ్లో శనీశ్వర స్వామివారిది ఉంది. అక్కడ మా హస్బెండ్ అలాగే అన్నయ్య దండం పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి లేడీస్కి మాత్రం ఈ శనీశ్వర స్వామి దగ్గరికి మాత్రం లేడీస్కి not allowed. So అక్కడ దండం పెట్టుకొని ఆ తర్వాత ఇక లోపలికి వెళ్తున్నాం. వే వచ్చేసి టెంపుల్ అంతా ఇలా ఉంటుంది. ఈ వేలోంచి వెళ్ళి మన స్వామివారిని దర్శనం చేసుకోవాలన్నమాట. ఆంజనేయ స్వామివారు స్వయంభూగా వెలిసారని ఇలా పడుకొని ఉన్నట్లుగా ఉంటారని చెప్పి ఈ గుడి స్పెషాలిటీ. సో టెంపుల్ అంతా వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట బయట నుంచి. చాలా చాలా బాగుందండి ఈ టెంపుల్ కూడా. స్వామివారిని ఎప్పుడు కూడా మనం నుంచొని ఉన్న పొజిషన్లో కానీ కూర్చొని ఉన్న పొజిషన్లో కానీ చూస్తూ ఉంటాం కదా, ఇలాగా స్వామివారు పడుకొని ఉన్నట్టుగా ఉంటారనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ నేను మొన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూడండి ఒకసారి. ఇలాగా స్వామివారు పడుకున్న పొజిషన్లో అలంకరణ పూజలు చేస్తూ ఉంటారు. తమలపాకుల మీద కూడా రామని చెప్పి జిల్లేడాకుల మీద రాసి, రావి ఆకుల మీద కూడా రాసి ఇలా రాసి పెడుతూ ఉన్నారు. ఇవైతే జిల్లేడాకులు. ఇదండి డే 2లో మా ట్రిప్. అలాగే ఎల్లోరా కేవ్స్, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి ఘృష్ణేశ్వర్, చివరగా ఈ టెంపుల్ అనమాట. ఇక డే 2 ట్రిప్లో ఉదయం బాబా దర్శనం దగ్గర నుంచి ఈవినింగ్ వరకు మేము చేసుకుంది షిరిడీలో ఇలా అనమాట. ఇక నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామో, ఏ ఏ ప్లేసులు చూసామో, ఆ ప్లేసుల దగ్గర చూడాల్సినవి ఏంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోస్ నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.